నా పేరు రవికాంత్. నేను బెంగళూరులో ఉంటాను. నేను ఒక IT కంపెనీలో పనిచేస్తున్నాను. నాకు ankylosing spondylitis ఒక 8 ఇయర్స్ నుంచి ఉంది. ఫర్ మీ టు డయాగ్నోజ్, అంటే నాకు అది ankylosing spondylitis అంటారు దాన్ని అని తెలవడానికి నాకు ఒక 5 ఇయర్స్ పట్టింది. చాలామంది డాక్టర్స్ దగ్గర వెళ్ళి బ్యాక్ పెయిన్ వస్తుంది, back pain వస్తుంది అంటే వాళ్ళు ఏదో పెయిన్ కిల్లర్ ఇవ్వడము, లేకపోతే ఏదో ఎక్స్రే తీసి తర్వాత బాగానే ఉంది కదా అని చెప్పడం, అలా అలా డిలే అవుతూ అవుతూ కోవిడ్ టైం వరకు ఇలా నడుస్తూ నడుస్తూ డ్యూరింగ్ కోవిడ్ నా యాక్టివిటీ కూడా చాలా తగ్గిపోయింది. సో ఇంకా చాలా టైట్ అయిపోయినాయి మజిల్స్. సో అప్పుడు నేను మరీ ఏం మూవ్ కాలేక ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తే అప్పుడు ఎంఆర్ఐ అవి ఇవి చేసి HLA-B27 test చేసి then they diagnosed it as ankylosing spondylitis ఫైనల్గా. సో ఆఫ్టర్ the diagnosis నేను అనుకున్నా, అబ్బా తెలిసింది కదా, ఇంకా అయిపోయింది లైఫ్, సెట్ అయిపోతుంది అని అనుకుంటే that is when they told me that condition is ankylosing spondylitis and there is no cure for it. So they put me on pain killers. First నేను 2 వీక్స్కి ఒకసారి ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటుండే, తర్వాత స్లోలీ అది రెడ్యూస్ అయ్యి 1 వీక్ అయింది, తర్వాత 1 డేకి ఒక పెయిన్ కిల్లర్ పరిస్థితి వచ్చింది. సో రోజు నేను ఏం ఆలోచిస్తుండే అంటే, రోజు పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నా, నాకు తెలుసు పెయిన్ కిల్లర్స్ వేసుకుంటుంటే రేపొద్దున కిడ్నీలు లేకుండా అనేసి ఫీల్ అవుతుండే. But there is no solution, ఎందుకంటే నా పెయిన్ నేను మేనేజ్ చేయలేకపోతుండే. సో లక్కీగా somehow I could reach out to Bukka Mahesh గారు. అండ్ నాకు నమ్మకం లేకుండానే స్టార్ట్ చేసిన. I thought ఇది వర్కౌట్ కాని పని, కానీ నాకు వేరే ఆప్షనే లేకుండే. So I started the medicine and within 7 days I could see that there is improvement in my pain. And ఒక 10 డేస్లో నేను నార్మల్గా వాక్ చేయడం స్టార్ట్ చేసా, తర్వాత యాక్టివిటీ స్టార్ట్ అయింది. So I been using sir's medicine for last 2 years. ఇప్పుడు నేను రోజులో ఒక 1 అవర్ జిమ్కి వెళ్తా, ట్రెడ్మిల్ చేస్తా, ఎలిప్టికల్ చేస్తా, సైక్లింగ్ చేస్తా, మెట్లు ఎక్కి దిగగలుగుతా, నా పనులు నేను అన్ని కంఫర్టబుల్గా చేస్తా. Except for bone flexibility, rest all I would consider myself as a normal person. నాకు ఇన్ బిట్వీన్ నాకు మధ్యలో యూఎస్ వెళ్ళే ఆపర్చునిటీ వచ్చింది. సో నేను డాక్టర్ గారిని వెళ్ళి కన్సల్ట్ అయ్యి అడిగాను, నేను వెళ్ళొచ్చా డాక్టర్ గారు, ఎందుకంటే నా కండిషన్ ఇది కదా అంటే నిర్భయంగా వెళ్ళండి అని చెప్పారు. సో నేను ఒక ఫస్ట్ 3 మంత్స్ మెడిసిన్ తీసుకొని వెళ్ళాను. వెళ్ళి అక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది నా సైడ్ నుంచి. నాకు రోజు యాక్టివిటీ కంపల్సరీ చేయాలని చెప్పారు డాక్టర్ గారు అని చెప్పి నేను రోజు కంపల్సరీ ఒక 1 అవర్ వాక్ చేసేటోడిని. అక్కడ ఏమో చాలా ఇరాటిక్ కండిషన్స్ కదా, టెంపరేచర్ -20కి వెళ్ళినప్పటికీ కూడా నేను పైన జాకెట్ అది ఇది వేసుకొని బయట వాక్ చేయడానికి వెళ్ళిపోయినా. ఆ నెగిటివ్ టెంపరేచర్స్లో నాకు there was a hip జాయింట్లో కార్టిలేజ్లో లైట్గా స్వెల్లింగ్ వచ్చింది. అండ్ ఆ పెయిన్ అసలు అన్బేరబుల్ ఉండింది అనమాట. సో నేను మళ్ళీ ఇమీడియట్గా డాక్టర్ గారిని కన్సల్ట్ చేసి ఇలా జరిగిందని చెప్తే తను నన్ను రోజుకి 2 to 3 times hot water showers అవి ఇవి తీసుకోమని నాకు మళ్ళీ మెడిసిన్ చేంజ్ చేసి ఇచ్చారు. దాన్ని ఇంకో 20 డేస్లో మళ్ళీ నాకు అది సెట్ అయిపోయింది. సో ఇన్ బిట్వీన్ మధ్యలో డాక్టర్ గారితో మెడిసిన్ తీసుకోవాలని ట్రై చేసి ఒక వేరే పేషెంట్ కూడా నన్ను కాంటాక్ట్ అయ్యాడు. I felt very sorry for him because తను నాలాగా 4-5 ఇయర్స్ అయిపోయిన తర్వాత కాకుండా ఆయన స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాడు. అండ్ సాక్రోఇలియాక్ జాయింట్లో మాత్రమే పెయిన్ ఉందంట, నాలాగా మొత్తం స్పైన్ అంతా పెయిన్ లేదు. ఆయనేమో నమ్మకం లేదు నాలాగా, నేను ఎలాగైతే స్టార్ట్ చేశానో అప్పుడు నాకు ఎలాగైతే నమ్మకం లేదో తనకు కూడా నమ్మకం లేదు. అండ్ ఎంత చెప్పినా తనకు అర్థం కావట్లేదు. ఇవాళ రేపు జనాలు ఓన్లీ అలోపతిక్ నమ్ముతారు కదా, ఆయుర్వేదిక్ నమ్మరు. So I feel really very sorry for him. I want talk to him again and maybe ask him to start off and give a test at least for 7 days. నాకు ఇంకొక పేషెంట్ మెడిసిన్ స్టార్ట్ చేసే ముందు ఒక ఎగ్జిస్టింగ్ పేషెంట్ ఎలా ఉన్నాడు అని కనుక్కోవడానికి one person approach me and నాతో మాట్లాడాడు. అండ్ చాలా he had too many questions and already panchakarma అది ఇదో చేయించుకొని కూడా ఏం బెనిఫిట్ లేదని చెప్పాడు. So I suggested him this, మీరు బ్లైండ్గా వెళ్ళి స్టార్ట్ చేయండి అని చెప్పాను. Although he had too many questions, స్కెప్టికల్గా start చేశాడు. And within 10 to 15 days he had very good response and now he is really happy. And he also referred another patient which I was mentioning earlier.
కింద కూర్చోగలరా?
Yeah.
కింద కూర్చోవచ్చు.
మేము రోజు ఒకసారి ఇలా చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాం.
కూర్చోవడం పెద్ద గగనం అప్పుడు. So difficult.
ఆయుర్వేదం అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి మనుగడలో ఉండేటటువంటి ఒక శాస్త్రీయమైన వైద్య విధానం. మనకు సగటు భారతీయులకు చరిత్ర పట్ల, నిన్న జరిగినటువంటి అనేక అనేక విషయాల పట్ల అవగాహన లేదనే చెప్పుకోవాలి. అవగాహన అంటే మరీ లోతైన అవగాహన కాదు, కానీ అట్లీస్ట్ నిన్న ఏం జరిగింది, మన భారతదేశంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లుండేది, ప్రపంచానికి మనం అందించినటువంటి విజ్ఞానం ఏమిటి అనే విషయం పట్ల కూడా కనీసమైనటువంటి అవగాహన కూడా లేదని చెప్పుకోవాలి. దానివల్ల ఆయుర్వేద వైద్య విధానాన్ని మనం చాలా వరకు అందుకోలేకపోతున్నాం. అయినా మోడర్న్ టైమ్స్లో చెప్పాలి అంటే గ్లోబలైజేషన్ ఎరాలో సాఫ్ట్వేర్ బూమ్ వచ్చిన తర్వాత ముఖ్యంగా సాఫ్ట్వేర్ పీపుల్ కొంచెం టైం తీసుకొని ఈ ఆయుర్వేదం ఏంటి, ఆయుర్వేదాన్ని ఎట్లా మనం ఉపయోగించుకోవాలి, ఈ శాస్త్రం ఏంటి అని తెలుసుకొని రావడం వల్ల ఒక రకంగా చెప్పాలంటే చిన్న సెలయేరు మొదలైందని చెప్పుకోవాలి. 1990 నుంచి నేను సాంప్రదాయ వైద్య కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి ఈ జెనసిస్ అనేటటువంటిది ఎలా ఉండేది, ఈ మోడర్న్ టైం వరకు ఎలాగా అది పూర్తి స్థాయిలో ఇంకిపోయి మళ్ళీ పునరుజ్జీవితాన్ని పోసుకుంది, మళ్ళీ అది మళ్ళీ రివైవల్ అయ్యిందని చెప్పుకోవడం చెప్తాను. చిన్న సెలయేర్లా మొదలయ్యి ఇప్పుడు ఒక రకంగా చెప్పాలి అంటే ఒక పెద్ద, మరీ పెద్దది కాకుండా కానీ ఒక నదిలా ప్రారంభం మళ్ళీ మొదలైంది. ప్రపంచవ్యాప్తంగా అది క్రమంగా క్రమంగా కోవిడ్ టైంలో విస్తరిస్తూ వస్తుంది, క్రమేపీ విస్తరిస్తూ వస్తుంది. అందువల్ల మేము కూడా Sanjeevini TV తరఫు నుంచి ఈ విషయాలను రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎవిడెన్స్ అనేటటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్. అసలు ఆయుర్వేదం నిన్ననే నాకు సత్యనారాయణ గారిని సెంట్రల్ ఆయుష్ మినిస్ట్రీ నుంచి వచ్చారు. అసలు ఆయుర్వేద వైద్యులు దేశవ్యాప్తంగా ఎలాంటి రోగులను చూస్తున్నారు, ఎలాంటి పనితనాన్ని ప్రదర్శిస్తున్నారు, జనం ఎలా వస్తున్నారు, ఏ రకమైన కేసెస్ వస్తున్నాయి, చాలా నిశితంగా ఒక క్వశ్చన్ తీసుకొని వచ్చి రికార్డ్ చేయడం జరిగింది. నేను కూడా నాకు సంబంధించినటువంటి ఈ మధ్యకాలంలో పబ్లిష్ అయినటువంటి the gentlemen అని ఆయుర్వేద వైద్యుని యొక్క ఆత్మకథను కూడా సెంట్రల్ మినిస్టర్, ఆయుష్ మినిస్టర్ కూడా నేను పంపడం జరిగింది. వాళ్ళు కొన్ని కాపీలు కూడా పంపడం జరిగింది. అంటే ఒక ఆయుర్వేద డాక్టర్ ఎలా ఉంటాడు, వాళ్ళ కష్టసుఖాలు ఏంటి, వాళ్ళ ఉత్థాన పతనాలు ఏంటి, వాళ్ళ జీవితం ఎట్లుంది, ఈ ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో వాళ్ళు ఎట్లా మనుగడను సాగిస్తున్నారు అని చెప్పడం జరిగింది. ఇక కేసు విషయానికి వచ్చినట్లయితే నేను మొట్టమొదటి నుంచి కూడా అసలు బ్రిటిషర్స్ కానివ్వండి, జర్మన్స్ కానివ్వండి, ఫ్రెంచ్ పీపుల్ కానివ్వండి, సో 18th సెంచరీలో భారతీయులు కానివ్వండి, అసలు ఈ ఆయుర్వేద వైద్య విధానం పైన వచ్చిన పుస్తకాలు ఏంటి, వాళ్ళు చేసిన పరిశోధనలు ఏంటి, ఆధునికంగా ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో వచ్చినటువంటి కెమిస్ట్రీ ఏంటి, అసలు శాస్త్రీయమైనటువంటి పరిశోధనలు ఏం జరిగాయి, ఏం పుస్తకాలు వచ్చాయి, ఒక మంచి లైబ్రరీని క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే తెలియని పబ్లిక్ ఒకవైపు, ఆల్మోస్ట్ ఆల్ ఒక 5-6 జనరేషన్స్ ఆయుర్వేదాన్ని మర్చిపోవడం ఒక వంతు, మళ్ళీ రివైవ్ చేయాలి అంటే అది ఒక రకంగా చెప్పాలంటే it's an Hercules task. ఆయుర్వేదం ఎక్కడ పనిచేస్తుంది, ఎలా పనిచేస్తుంది, అసలు ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలు ఏంటి, అపోహలు ఏంటి, ఇలాంటి సమగ్రమైన విషయాలపైన ఒక నిశ్చితమైనటువంటి పరిశీలన, పరిశోధన, ఒక అద్భుతమైనటువంటి అవేర్నెస్ అనేది ప్రజలకు ఇవ్వడం జరిగింది. బై వే ఆఫ్ రేడియో కానివ్వండి, టీవీ కానివ్వండి, మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, ప్రింట్ మీడియా కానివ్వండి, ఇట్లా రకరకాలుగా కొన్ని ఆల్మోస్ట్ ఆల్ కొన్ని వేల ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని వందల కోట్ల యాడ్ స్పేస్ తీసుకోవడం జరిగింది. ప్రజలకు అవేర్నెస్ లేకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి సమాచారం తీసుకుంటారు? అందుచేత సో ఈ నేపథ్యంలో రుమేటెడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, ఫ్రోజన్ షోల్డర్ కానివ్వండి, అవాస్కులర్ నెక్రోసిస్ కానివ్వండి, సర్వైకల్ కార్డ్ కంప్రెషన్ కానివ్వండి, లంబార్ కార్డ్ కంప్రెషన్ కానివ్వండి, వెడ్జ్ కంప్రెషన్ కానివ్వండి, తర్వాత క్రానిక్ ఆర్థరైటిస్ కానివ్వండి, మల్టిపుల్ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ కానివ్వండి, క్రానిక్ ఆర్థరైటిస్ కానివ్వండి, డీజనరేటివ్ డిసీజ్ లైక్ ఆస్టియోపోరోసిస్ కానివ్వండి, ఆస్టియోపీనియా కానివ్వండి, తర్వాత గ్యాస్ట్రిక్ ఇబ్బందులు కానివ్వండి, లివర్ డిజార్డర్స్ కానివ్వండి, అనోరెక్టల్ డిసీజ్ కానివ్వండి, ఇంకా చెప్పాలి అంటే కీళ్ళ వాతానికి సంబంధించిన యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ కానివ్వండి, ఇట్లాంటి రోగాలపైన ముందు నుంచి వీటిపైన నిశితంగా పరిశీలిస్తూ రికార్డ్స్ మెయింటైన్ చేసుకుంటూ అసలు ఆయుర్వేద వైద్యంలో ఉన్నటువంటి ఔషధాలు ఎట్లా పనిచేస్తున్నాయి, అవి వేగంగా పనిచేయడానికి మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయం పైన నిశితంగా Guru Ayu Care multi speciality Ayurveda hospital అనేది 30 సంవత్సరాల నుంచి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ అనేది చేయడం జరిగింది. దాని పర్యవసానంగానే ఈరోజు Shri Guru Ayu Care pharma private limited అనేది కంపెనీ కూడా ఆ ప్రయాసలో భాగంగా ఉద్భవించింది. సో ఈ నేపథ్యంలో యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ పైన ఈరోజు ప్రధానంగా నేను చేసినటువంటి పరిశోధనా విషయాలు నేను ప్రజలకు చెప్పాలనుకుంటున్నాను. మొదట్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక 20 ఏళ్ల క్రితము ఒక వైశ్యుడు, అతను మిధానిలో పనిచేసేవాడు, అతని పేరు ప్రభాకర్ రావు. ఆయనకు ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే బస్సు దిగుతూ దిగుతూ పడిపోయేవాడు, నడుము నిలబడలేడు వాడు, 10 అడుగుల దూరం నడిచేవాడు కాదు, శరీరం కుయ్యబారిపోయినట్టుగా ఉండేది. అతనికి దాదాపు 3 సంవత్సరాలు చికిత్స చేసిన తర్వాత ఆయన రన్నింగ్ బస్ నుంచి దిగడం మొదలైంది, అద్భుతంగా తగ్గడం మొదలైంది. అండ్ లైఫ్ ఈ రోజును కూడా బ్రతికే ఉన్నాడు చెప్పాలి. సో ఫస్ట్ కేస్ అద్భుతంగా నేను చూసి రకరకాల ఫార్ములాలు రాసుకొని అతనికి వైద్యం చేసి I made him all right. పీరియాడికల్గా MRI తీయించి, ఎక్స్రే తీయించి, శరీరంలో వచ్చే మార్పులు అన్నింటిని కూడా, డెవలప్మెంట్ అన్నింటిని కూడా రికార్డ్ చేయడం జరిగింది. అలాగే అట్లా ఒక్క కేసు నుంచి 20 సంవత్సరాల నుంచి మొదలైంది. ఈరోజు కొన్ని వేల కేసులు చూడడం జరిగింది. అందులో అత్యద్భుతంగా తగ్గడం జరిగింది. సో ఇక్కడ ఇలాంటి కేసులలో ఏం చేస్తారు అంటే సిఆర్పి ఎలా ఉంది, ఆర్ఏ ఫ్యాక్టర్ ఎలా ఉంది, AS4 titre ఎలా ఉంది, HLA-B27 ఎలా ఉంది, పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా, ESR ఎలా ఉంది, ఇట్లాంటి కొన్ని టెస్టులు అనేటటువంటి చేసి చెక్ చేసుకొని ఒక లక్షణాలను బట్టి నిర్ధారణ చేసుకుంటారు. ఇందులో స్టిఫ్ నెక్ ఉంటుంది, పెయిన్స్ ఉంటాయి, స్వెల్లింగ్ ఉంటుంది, సాక్రోఇలియటిస్ ఉంటుంది, కదలలేని పరిస్థితి ఉంటుంది, భూమి నుంచి లేవలేని పరిస్థితి ఉంటుంది, ఇట్లాంటివన్నీ కూడా మంచానికి పరిమితమైన పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటి రోగాల విషయంలో నిశితంగా పరిశీలించి ట్రీట్మెంట్ ప్రోటోకాల్ తీసుకొని, మనకి సాధారణంగా రీసెర్చ్ అంటే కేవలం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో చేస్తాను అనుకుంటారు, కానీ వైద్యులు కూడా ఈ రోజులలో రీసెర్చ్ చేయడం అనేటువంటి మొదలైంది చెప్పాలంటే. నిశితంగా ఆయుర్వేద వైద్యులకు మాత్రమే తప్పని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఫలితాలు ఉంటేనే కానీ, ఫలితాలు వస్తేనే కానీ ఎవరు ఆయుర్వేద డాక్టర్ వైపు తిరిగి చూడరు. ఇది ప్రాచీన కాలం నాటి ఒక వైద్య శాస్త్రం. మధ్యయుగాలు దాటుకుని ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో గ్యాప్ అనేది బ్రిటిషర్స్ క్రియేట్ చేయడం వల్ల జరిగింది. కాబట్టి ఇది కొంచెం కష్టపడితే ప్రజలకు ఉపయోగకరమైనటువంటి విధంగా దీన్ని తీర్చిదిద్దుకొని ఎన్నో దీర్ఘకాలికమైనటువంటి రోగాలకు వైద్యం చేయడానికి ఆస్కారం ఉన్న ఒక అద్భుతమైనటువంటి వైద్య శాస్త్రం చెప్పుకోవచ్చు. ఎన్నో లక్షల ఫార్ములాలు ఉన్నాయి.
మ్యాన్కైండ్ మనం ఒక్కొక్క విషయాన్ని కనిపెట్టాలంటే ఈ రోజులలో వేల కోట్లు ఖర్చు అవుతుంది. సో అత్యంత చౌకగా, అత్యంత తక్కువ ఖర్చుని అద్భుతమైనటువంటి ఫార్ములాస్ను ఇందులో డిజైన్ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీటిని తీసుకొని నిశితంగా పరిశీలించి వీటికి ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే రవికాంత్ గారు కూడా సో నా దగ్గరకు వచ్చినప్పుడు వారు ఆల్మోస్ట్ ఆల్ బెడ్ మీద లేవలేని పరిస్థితిలో ఉండేవారు. మిగిలిన విషయాలన్నీ వారు చెప్పారు. అలాంటిది ఈరోజు అమెరికా నుంచి వచ్చిన రోజే నా దగ్గరికి రావడం జరిగింది. It was absolutely normal. ఒక్క స్టిఫ్ నెక్ ఉంది, అది ఇంకా రావడానికి టైం పడుతుంది. అది ఎక్కడికి కనుక వచ్చినట్లయితే రోగం మొత్తం నిశేషంగా తగ్గినట్టు లెక్క. ఇంకా ఇటీవల కాలంలో ఒక కుర్రాడు, అసలు ఆల్మోస్ట్ ఆల్ 22 years కుర్రాడు రాయచూరు నుంచి వచ్చాడు. ఆ పిల్లవాడు వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ ఇంకా నిర్దాక్షిణ్యంగా బెడ్ మీద లేవలేని పరిస్థితి. సంజీవినికి అతని యొక్క వీడియో కూడా ఉంది అందులో. సో అట్లాంటి పేషెంట్ ఈరోజు అబ్సల్యూట్లీ నార్మల్ అయిపోయాడు. 5-6 కిలోమీటర్లు పరిగెత్తగలడు, మెట్లెక్కగలడు, దిగగలడు, లేవగలడు, పరిగెత్తగలడు. ఇప్పుడు అతను తన జీవనోపాధి కోసం కారు కూడా నడుపుకుంటున్నాడు. కొంచెం స్టిఫ్ నెక్ మాత్రం తగ్గడానికి ఎక్కువ టైం పడుతుంది. అది ఇంకా స్టిల్ అతను మందులు వాడుతున్నాడు. 1 year తర్వాత అతను కారు నడుపుకుంటున్నాడు అంటే ఇంక చెప్పండి. అలోపతిలో దీనికి మెథట్రెక్సేట్ అని, తర్వాత HCQ అని, తర్వాత స్టిరాయిడ్స్ అని, పెయిన్ కిల్లర్స్ అని, ఇవే. దీనికి మందు లేదు, ఇట్లాగే ఉంటుంది లైఫ్లో, ఏమీ లేదు. బయోలాజిక్స్ వాడతారు, 5,000, 10,000, 15,000, 20,000 అట్లా వాడుతూ వచ్చినటువంటి వాళ్ళకు కూడా రిజల్ట్ లేదు. మరి ఇక్కడ అంతకన్నా అద్భుతమైనటువంటి వైద్యం జరుగుతుందన్నప్పుడు ప్రజలు అనవసరమైనటువంటి తాత్సారాలు చేసుకోకుండా, అనవసరమైనటువంటి చర్చలు చేసుకోకుండా, సో ఎక్కువ డిస్కషన్స్ లేకుండా అట్లీస్ట్ ఒక్క ట్రై చేద్దాము అనుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాన్ని సొంతం చేసుకుంటారు. రవికాంత్ గారి దగ్గరికి కెనడా నుంచి మోహన్ అనే అతను, తమిళ్ అతను పేషెంట్ ఫోన్ చేసి చాలా విషయాలు కనుక్కొని నా దగ్గరికి వచ్చారు. 15 రోజులలోనే అతను కూడా చల్లటి వాతావరణంలో ఉన్నప్పటికీ కూడా నొప్పులు అనేవి మచ్చు కూడా కనిపించట్లేదు. అతన్ని చూసి కౌశిక్ శర్మ గారిని పూనా నుంచి కాల్ చేశారు. వీళ్ళందరికీ ఎట్లా ఉందంటే బిలీవ్ it or not అన్నట్టుగా ఉంది. Believe it or when you think it is believe it or not అన్నప్పుడు మీరు చేయాల్సిందేంటి? ఒక్కసారి వెళ్ళి వైద్యుని కలవాలి. ఇప్పుడు కౌశిక్ శర్మ గారికి సమయానికి రవికాంత్ గారు నా దగ్గరికి వచ్చారు కాబట్టి వీడియో కాల్ చేసి మాట్లాడించాను. లేకపోతే ఆయన అమెరికాలోనే ఉంటే నేను ఎట్లా మాట్లాడించాను? అసలు మీకు భారతీయ వైద్యాన్ని ఎట్లా మీరు అర్థం చేసుకుంటారు చెప్పండి? మేము ఇంత చదువుకొని ఎండీలు చేసి రీసెర్చ్ చేసి మీరు ఇంగ్లీష్ డాక్టర్ల రీసెర్చ్ ఏమైంది చెప్పండి? బయాలజిక్సే పనిచేయట్లేదు. ఈ మోకాళ్ళ నొప్పులకి ఏవో ఇంజెక్షన్స్ అంటారు. సో అవన్నీ చూసి వేరే వేరుగా 1,00,000 రూపాయల ఇంజెక్షన్స్ తగ్గిపోతాయి మీరే పోతారు. బయాలజికల్ తీసుకుంటే తగ్గిపోతుంది అన్నట్టు పోతారు. తగ్గదు, ఎందుకు తగ్గలేదో ఆయనకే తెలియదు. మరి దాన్ని ఎట్లా అంటారు సైన్స్? నాకు అర్థం కాదు. సైన్స్ అంటే అమెరికాలోనే పుడుతుందా? సైన్స్ అంటే అమెరికా వాళ్ళే డిసైడ్ చేస్తారా? జర్మన్ వాళ్ళే డిసైడ్ చేస్తారా? ఫ్రెంచ్ వాళ్ళే డిసైడ్ చేస్తారా? బ్రిటన్ వాళ్ళే డిసైడ్ చేస్తారా? కెనడా వాళ్ళే డిసైడ్ చేస్తారా? ఆస్ట్రేలియా వాళ్ళే డిసైడ్ చేస్తారా? ఏం భారతదేశంలో డిసైడ్ చేయరా సైన్స్? నాకు తెలియక అడుగుతాను. సో భారతదేశానికి అందరూ వచ్చి చదువుకున్నారు. ఆ విషయం ప్రేక్షకులు కూడా అందరూ తెలుసుకోవాలి.
సో ఆయుర్వేద వైద్యం గురించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఒక అద్భుతమైన ప్రోటోకాల్ తీసుకొని ప్రపంచానికి ఆయుర్వేద వైద్యాన్ని మళ్ళీ రిడిఫైన్ చేసి అందివ్వాలని కోరుకుంటుంది. దానికి ఒక మినిస్టర్ ఉన్నాడు, దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది, దానికి ఒక వ్యవస్థ ఉంది. ఇవి మనం తెలుసుకోవాల్సింది. మీరు నెత్తి నేసుకొని అట్లస్ మ్యాన్ లాగా గ్లోబ్ అంతా నెత్తి మీద పెట్టేసుకొని లాస్ట్ అవర్లో వచ్చేదానికి మీరు ప్రశ్నలు అడిగేదానికన్నా ముందు అంతర్జాలం వెతికి, సో మాలాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు చూడండి, తెలుసుకోండి, రికార్డ్స్ చూడండి, తర్వాత ఎవిడెన్సెస్ చూడండి, అప్పుడు డిసైడ్ చేసుకోండి. కొంచెం ఉన్నప్పుడు వస్తే అద్భుతమైన వైద్యం సొంతం చేసుకుంటారు. డౌట్లు డౌట్లు డౌట్లు, ఈ డౌట్లు మీరు ఆపేయండి ఫస్ట్. ఎవడో ఏదో చదువుకోలేని వాడి దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ అనుమానం పడిపోయి అమ్మో ఎక్కడికి వెళ్ళాను అదే ఆయుర్వేదం అన్నారు. ఆయుర్వేదం అంటే బిఏఎంఎస్ ఎక్కడ చదివాడు, ఎండి ఎక్కడ చదివాడు, వాళ్ళు చదువుకున్నది ఏంటి, వాళ్ళకున్న క్రెడెన్షియల్స్ ఏంటి, ఇవి తెలుసుకొని వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పే బ్యాచ్లో యూట్యూబ్లో చూసి వెళ్ళిపోవడం కాదు. సో ప్రేక్షకులందరూ కూడా అర్థం చేసుకోవాలి. అలాంటి వాళ్ళని అర్థం చేసుకోవాలంటే మీకు కష్టంగా ఉంటుంది, కాదని నేను అన్ను, కానీ కష్టమైనా కానీ తెలుసుకోవాలి. ఇంగ్లీష్ డాక్టర్ మీ ఇంటికి వచ్చానని చెప్తున్నాడా, మనం వెళ్తున్నాం కదా, అట్లనే మా దగ్గర కూడా రండి, ఒక 15 రోజులు వాడండి, అప్పుడు తెలుస్తుంది మీకు. ఇంతకన్నా ఎవిడెన్స్ వాళ్ళు ఇస్తున్నారా? మరి ఇవ్వని వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? పాలు దున్నపోతు దగ్గరికి వెళ్ళి పాలు కావాలి పాలు కావాలి పాలు కావాలని పొద్దుస్తమానం అక్కడ దీక్ష చేసినట్టుగా ఉంది. పాలు ఇచ్చే ఆవును చూసి నువ్వు పాలిస్తావా, నీ పాలేనా, నీ పాలలో వెనశాతం ఉందా, నిజమా అబద్ధమా అని అడిగితే దాన్ని నేనేం చెప్పలేను. కాబట్టి పాలిచ్చే గేదె పాలిస్తుందా, ఆవు పాలిస్తుందా, బర్రె పాలిస్తుందా అనే విషయాలు లాంటివి మీకు తెలియాలన్న ఉద్దేశం చేతనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో మీరు గమనించుకోవాల్సింది అంటే try to improve your just మీ పరిధిని పెంచుకొని ఆయుర్వేద వైద్యం ఏం చేస్తున్నారు, ఆయుర్వేద వైద్యంలో లబ్ధ ప్రతిష్టలు ఎవరున్నారు, ఆయుర్వేద వైద్యం ఎట్లా జరుగుతూ ఉంది, మోడర్న్ టైమ్స్లో ఏం జరుగుతూ ఉంది, మహేష్ బాబు చెప్పేది నిజమా కాదా, నిజానికి ఆయుష్ అనేటటువంటిది ఒకటి ఉందా, దానికి మినిస్టర్ ఉన్నారా, ఇలాంటివన్నీ తెలుసుకోండి. తెలుసుకొని improve your knowledge system. Then కొంచెం ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. రవికాంత్ గారు ఇందాక అన్నారు, ఏమన్నారు, నాకు కేవలం డయాగ్నోస్ చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. మరి డాక్టర్లు అందరూ నిద్రపోతున్నారా? ఆర్థోపెడిక్ డాక్టర్ ఏమో HLAB 27 రాయడా? మరి మహేష్ బాబు రాస్తున్నాడు కదా, చెప్పండి. మరి ఆయన ఎందుకు రాయలేదు? 5 సంవత్సరాలు మరి ఆయన యొక్క జీవితానికి ఎవరు ఇస్తారు? 5 సంవత్సరాలు డిలే చేసినందుకు కాదు. మరి అదే రమేష్ అనే కుర్రాడు, గుల్బర్గా పిల్లవాడు, ఈరోజు కారు నడుపుకుంటున్నాడు. మరి కారు నడుపుకునే స్థాయికి నేను తీసుకొచ్చానంటే మరి నేను చేసే వైద్యాన్ని మీరు ఎట్లా చూస్తారు చెప్పండి? వాడు తిరిగిన డాక్టర్ లేడు, చెయ్యని డాక్టర్ లేడు. పనికి మాలిన వీడియోస్ చూసేసి హాయ్ ఫ్రెండ్స్ అనే వాళ్ళకి 10,000 మంది చూస్తారు. మరి మీకు అది ఏం అలవాటో నాకు తెలియదు, మరి అయితే మిమ్మల్ని నిందిస్తాను. మరి అదే విషయం మేము యూట్యూబ్లో పెడితే ఒక్క కామెంట్ పెట్టడానికి మీ ప్రాణం ధరించదు, ఒక్క విషయాన్ని తెలుసుకోవడానికి ధరించదు. మరి మీరు లాస్ట్ అవర్లో వస్తే మేము ఎట్లా సేవ చేయాలి మీకు చెప్పండి? చూసే వాళ్ళకు కూడా పనికి మాలిన వీడియో చూసేదానికన్నా పనికొచ్చే వీడియోస్ చూసి కొంచెం అన్నా బుర్ర పెంచుకున్నట్లయితే చాలా వరకు రోగాలు తగ్గుతాయి.
రోగం అనేటువంటి ఇంగ్లీష్ డాక్టర్ ఒకటే కాదు, ప్రపంచ చరిత్రలో చాలా వైద్య శాస్త్రాలు ప్రపంచానికి చాలా చేశాయి. భారతీయ వైద్యం కూడా దాదాపు 2500 సంవత్సరాల నుంచి కూడా చరిత్ర మనుగడలో ఉండి ప్రపంచానికి వైద్యాన్ని అందించింది. ఈ విషయం స్పష్టంగా విత్ ఎవిడెన్స్తో చెప్తున్నాను. కాబట్టి యాంకిలోజింగ్ స్పాండిలోసిస్లో అత్యద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి రోగాన్ని ముదిరి తెచ్చుకునే దానికన్నా కొంచెం ఉన్నప్పుడే చేసుకున్నట్లయితే మంచి వైద్యం అందుకుంటారు, క్వాలిటీ లైఫ్ ఎంజాయ్ చేస్తారు. ఇందాక రమేష్ చెప్పినట్టుగా, లేకపోతే రవికాంత్ గారు బాగుపడ్డట్టుగా, తర్వాత ఇందాక కేశవన్ బాగుపడ్డట్టుగా మీరు కూడా బాగుపడగలరు.